ఫ్రెండ్స్, సినీ ఇండస్ట్రీలో విషాదం, టాప్ దర్శకుడు కన్నుమూత. ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. అసలు సినీ ఇండస్ట్రీలో చనిపోయిన వ్యక్తి ఎవరు, అంత పెద్ద దర్శకుడు అనే విషయం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, సినీ ఇండస్ట్రీలో వరుస విషాదాలు అభిమానులను పూర్తి దిగ్భ్రాంతికి గురి చేస్తున్న విషయం తెలిసిందే. అయితే ఈ క్రమంలో ఒకరి తర్వాత ఒకరు తుదిశ్వాస విడుస్తూ అభిమానులను మరింత శోకసంద్రంలో ముంచేస్తున్నారు. కొంతమంది ఆత్మహత్య చేసుకుని తనువు చాలిస్తుంటే మరికొంతమంది అనారోగ్యంతో బాధపడుతూ తుదిశ్వాస విడుస్తున్నారు. ఇక అలాంటి వారిలో ప్రముఖ కన్నడ దర్శకుడు ఏటి రఘు కూడా ఒకరు. ఇటీవల ఆయన తుదిశ్వాస విడిచారు. ప్రస్తుతం ఆయన వయసు డెబ్బై ఆరు సంవత్సరాలు. అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన గత కొంతకాలంగా ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నారు. ఇక పరిస్థితి విషమించడంతో తుదిశ్వాస విడిచారు. కన్నడ రెబల్ స్టార్ అంబరీష్తో ఎక్కువ సినిమాలు చేసిన ఆయన దాదాపు యాభై ఐదు చిత్రాలకు దర్శకత్వం వహించారు. ఇక ఆయన మృతి పట్ల పలువురు సినీ ప్రముఖులు సంతాపం చెల్లిస్తున్నారు. ఎందుకంటే కర్ణాటకలోని చాలా టాప్ దర్శకుడిగా ఆయనకి పేరు ఉంది. అటువంటి సీనియర్ మోస్ట్ దర్శకుడు చనిపోవడంతో కర్ణాటక సినీ ఇండస్ట్రీలో తీవ్ర విషాద ఛాయలు నెలకొన్నాయి. చూసారా ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు.